శంకరాహరా భవ సంకటహరా,
శంకరహర భవ సంకటహర,
శంకరాహరా భవ సంకటహరా,
శంకరహర భవ సంకటహరణ,
సర్వేశ్వర సర్వాపురి శంకరాహరా.
సర్వేశ్వర సర్వాపురి శంకరహర.
స్వామి, నా మదికి ఇప్పుడు సంతోషమాయను. మన గూర్చి తపం చేయుచున్న ఆ అర్జును వద్దకు పోదాం పదము.
దేవి, కానీ నాదొక మనవి.
ప్రాణేశ్వర.
దేవకి సుతునకు తండు బావ మరది సుమ్మ బలవంతుడు గాండీవియు వానిత పోరగా భావంబును నిశ్చయించే బామామణిరో. దేవి, అతడు శ్రీకృష్ణుని బావమరిది, గాండీవధారి బలవంతుడు. అతనితో కొంతవరకు యుద్ధంబు చేసి వాని ధైర్య శౌర్య సాహసంబులకు చూసి ఆ తరువాత అతను కోరిన వరం ఇచ్చేదను. అంతవరకు కొంతవరకు అతనితో యుద్ధము చేయవలను, అతను పరీక్షించవలను. పోదము పదము.
స్వామి, మీరు చేయు కార్యములు నేను చూచుదానను, కానీ నేనేం చేయదానను?
అటులైనచో మనము ఈ వేషమున వెళ్ళినచో నాతో యుద్ధము చేయలేడు. ఈ రూపమును పొడమార్చుకొని ఒక మారు వేషమున పోయి వాడితో వైరము సంపాదించుకొని యుద్ధము చేయవలను. వెళ్ళుదాము పదము. చెలి, మనము వేషము మార్చుకోవలను.
ప్రాణేశ్వర,
ఎరుకలవాడను నమ్ము నీ వెరుకల సానివిగమ్ము.
ఎరుకలవాడను నమ్ము నీ ఎరుకల సానివి గమ్ము,
ఎరుకలవాడను నమ్ము నీ వెరుకల సానివిగమ్ము.
ఎరుకలవాడను నమ్ము నీ ఎరుకల సానివి గమ్ము.
పార్వతి,
ప్రాణేశ్వర,
ఆ అర్జునుడి వద్దకు నేను ఒక ఎరుకలి వాడిగా, నువ్వు ఒక ఎరుకల సానిగా మనము ధరించి వెళ్ళవలేను.
ప్రాణేశ్వర, నీచుల వేషములేనా నే నా తలమున తిరుగుటయేనా?
నీచుల వేషములేనా నీ
నీచుల వేషములేనా నే నా తలమున తిరుగుటయేనా?
నీచుల వేషములేనా
స్వామి, మీరు ఇంకా ఏమయ్యెదరో తెలుపుడు, ఏం చేస్తారో తెలుపుడు.
ఇంకా ఏం చేసానో తెలిపి చుట్టువా?
అవును కదా.
శూకరమును కల్పించదనే సుదతి ముందు దోలించదనే.
శూకరమును కల్పించదనే సురతి ముందు దాలించదనే.
శూకరమును కల్పించదనే సుదతి ముందు దోలించదనే.
శూకరమును కల్పించదనే సురతి ముందు దాలించదనే.
పార్వతి, శూకరమనగా ఒక పందిని గావించి ముందుగా అతడు తపస్సు చేయు ప్రదేశముకు పంపించి ఆ తర్వాత అతనితో వైరము సంపాదించుకున్నది.
ప్రాణేశ్వర, సర్వాపురి శ్రీ స్వామి వయా, సర్వమునకు అధికారి వయా.
సర్వాపురి శ్రీ స్వామి వయా సర్వమునకు అధికారి వయా.
సర్వాపురి శ్రీ స్వామి వయా, సర్వమునకు అధికారి వయా.
సర్వాపురి శ్రీ స్వామి వయా సర్వమునకు అధికారి వయా.
సరే స్వామి, నీ ఆజ్ఞానుసారముగా మనము ఆ వేషములు ధరించి వెళ్దాం.
ఇప్పుడే మన రూపము మార్చుకొని వద్దాము. పదము.